Hello hi friends, welcome back to my channel PadmaVlogs Telugu channel అండి. ఈరోజు ఇంకొక వెరైటీతో మీ ముందుకు వచ్చానండి. చాలా టేస్టీగా చాలా రుచిగా ఉండే కాలీఫ్లవర్ fry ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూద్దామండి. నేనైతే మసాలా ప్రిపేర్ చేసి ఇది ఫ్రై లాగా చేశానండి. చాలా టేస్టీగా చాలా బాగా వచ్చింది. ఇది పులుసులోకైనా, పచ్చి పులుసులోకైనా, పప్పు చారులోకైనా, దేనికైనా సైడ్కి చాలా బాగుంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. నేనైతే ఫస్ట్ అయితే చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇలా చిన్న ముక్కలుగా, మరీ పెద్ద ముక్కలు కాకుండా మరీ చిన్నగా కాకుండా మీడియం సైజులో కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న వాటిని శుభ్రంగా మనము వేడి నీళ్ళలో ఉడకనివ్వాలండి. నేనైతే సైడ్కి వేడి నీళ్ళు పెట్టాను. ఒకసారి చూడొచ్చు మీరు వీడియోలో. ఇక్కడ వేడి నీళ్ళు ఉడుకుతున్నాయి కదండి. దీంట్లో ఒక స్పూన్ సాల్ట్, ఒక ఒక స్పూను పసుపు వేసి మగ్గనివ్వాలండి. ఇలా మగ్గితే ఆ క్యాలీఫ్లవర్లో చిన్న చిన్న పురుగులు ఏమైనా ఉన్నా సరే, డస్ట్ ఏమైనా ఉన్నా సరే పోతుందని ఇలా ఉడకబెడతారండి. ఒక one one minute thirty seconds ఉంటే చాలండి. బాగా వేడి వేడైన వాటర్లోనే ఇది వేసి కలుపుకోవాలి. ఇలా ప్రిపేర్ చేస్తే చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. ఏమైనా డస్ట్ ఉన్నా పురుగులు ఉన్నా పోతాయండి వేడి నీళ్ళలో ఇలా చేసి. తర్వాత మనం ఫ్రై చేసేసుకోవాలండి. ఇది బయటికి తీసేసి, మరి ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, మరి ఎక్కువగా ఉడకాల్సిన అవసరం లేదండి. స్టవ్ బంద్ చేసి మనం ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత మనము చల్లటి నీళ్ళతో ఒకసారి శుభ్రంగా కడుక్కోవాలండి. ఏమైనా ఉంటే మళ్ళీ పోతాయి కదా, అట్లా అని మళ్ళీ ఇంకోసారి కడుక్కోవాలండి. శుభ్రంగా కడుక్కున్న వాటిని ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో నేను చూపించిన విధంగా ప్రిపేర్ చేయండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది. దీనికి కాంబినేషన్ అయితే మనము పప్పు చారు అయినా సరే, సాంబార్ అయినా సరే, పచ్చి పులుసు అయినా సరే, ఏ కాంబినేషన్ అయినా సరే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ఇలా ప్రిపేర్ చేయండి. నేను ఏ మసాలా ప్రిపేర్ చేశానో కూడా ఈ వీడియోలో చూపిస్తానండి. చూస్తున్నారు కదా, నేనైతే చల్లటి నీళ్ళతోనే కడిగి పక్కన పెట్టేసుకొని చూపిస్తున్నాను. ఇప్పుడు మనం తాలింపు కోసము చూద్దామండి. ఇప్పుడైతే ఒక ఐదు ఆరు టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె తక్కువైనా పర్లేదు, చాలా బాగుంటుంది. తర్వాత మనకు తా తాలింపు గింజలు ఉంటాయి కదా, ఆల్ తాలింపు గింజలు అవన్నీ వేసేసుకొని ఒక రెండు మూడు పచ్చిమిర్చి చీల్చి వేసుకోవాలండి. కావాలంటే కరివేపాకు కూడా వేసేసుకోవచ్చు. తర్వాత మనం ఉడకబెట్టుకున్న క్యాలీఫ్లవర్ వేసి కలుపుకోవాలి.
ఇలా అన్నీ వేసి కలుపుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలండి. ఇలా వేగితేనే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మనము చపాతీకి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. జొన్న రొట్టెలకైనా సరే దేనికైనా చాలా బాగుంటుంది. ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం సాల్టు, కొంచెం పసుపు వేసి మనము కలుపుకుంటే తొందరగా మగ్గిపోతుంది. కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసి మగ్గనివ్వాలండి. ఇలా ఇలా మగ్గితే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మన ఛానల్కి వెళ్తే చాలా వెరైటీస్ వీడియోస్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. మార్కెటింగ్స్ అయినా సరే, కుకింగ్ అయినా సరే, ఎంటర్టైన్మెంట్ అయినా సరే, షాపింగ్ అయినా సరే ఆల్ వీడియోస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. మనము ఇది వేగే వేగేంత వరకు మనం మసాలా ప్రిపేర్ చేసేసుకుందామండి. నేనైతే ఒక ఒక రెమ్మ వెల్లుల్లి తీసుకున్నాను, ఒక పది పదిహేను దాకా వెల్లుల్లి తీసుకున్నాను. పచ్చి నువ్వులే తీసుకున్నానండి, వేయించాల్సిన అవసరం లేదు. పచ్చి నువ్వులే వేసుకుంటే చాలా బాగుంటుంది. నువ్వులు వేసాం కాబట్టి టేస్ట్గా అనేది చాలా బాగా వస్తుంది. మీ దగ్గర ధనియాలు ఉన్నా వేసేసుకోవచ్చు, పచ్చియే వేసుకోవాలండి. నా దగ్గర ధనియాల పొడి ఉంది కాబట్టి నేను ధనియాలు వేసేసుకున్నాను. దాని తర్వాత మనకు తగినంత కారం వేసుకోవాలి. కారం ఎక్కువగా ఉంటే ఒక టీ స్పూన్ వేసుకోవాలి, తక్కువగా ఉంటే ఒక రెండు మూడు వేసేసుకోవాలి. దాంట్లోనే ఒక రెండు ఎండుమిర్చి కూడా వేసేసుకోండి, మధ్యలో బాగుంటుందండి. ఇలా మిక్సీ పట్టేసి కావాలంటే దీంట్లో ఒక పచ్చి కొబ్బరి పొడి కూడా వేసేసుకోవచ్చు. మసాలా ప్రిపేర్ అయ్యాక చూశారు కదండి, ఇలా మిక్సీ పట్టేసి పక్కన తీసేసుకోవాలి. ఇప్పుడు మనం కాలీఫ్లవర్ మగ్గాయండి, చాలా మగ్గిపోయాయి, చూస్తున్నారు కదా. ఇలా మగ్గిపోతేనే చాలా బాగుంటుంది. తర్వాత మనం మసాలా ప్రిపేర్ చేసుకున్న మసాలా వేసేసుకొని కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు అలానే పెట్టేసి కలుపుతూ ఉండాలి. తర్వాత లాస్ట్కి కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఒక టెన్ సెకండ్స్ వరకు మగ్గనిచ్చి తర్వాత స్టవ్ బంద్ చేస్తే చాలా బాగుంటుంది కర్రీ. ఈ కర్రీ మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోతో మీ ముందుకు వస్తూనే ఉంటాను.
వీడియోలు ఎక్కువ తీయాలా, లాంగ్ వీడియోలు ఎక్కువ తీయాలా? కొంతమంది షార్ట్ వీడియోలు తీస్తారు, పబ్లిక్ లాంగ్ వీడియోలు చేస్తారు. లాంగ్ వీడియోల ద్వారా వాళ్ళు వర్తనం అవుతారు. రెండు కావాలి, రెండు వీడియోస్ ఉండాలి, లాంగ్ వీడియోస్ రెండు ఉండాలి. మనం ఫస్ట్ వాచ్ అవర్ చూసుకుంటాం. ఫోర్ థౌసండ్ వాచ్ అవర్ అన్నా తీయాలి, వన్ ఇయర్ అవ్వాలి. వన్ ఇయర్ దాటిందంటే మళ్ళీ ఆ వాచ్ టైం కూడా డౌన్ అయిపోతుంది.